Audio Jungle.
పడతాయి.
ఇటు గిట్ నుంచి దించు, ఆడలు వాడతారు ఆడలు.
నాగంపేట గ్రామ పంచాయతీ మహిళా సోదరి సోదరులకు, అమ్మలకు, చెల్లెళ్ళకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారు పారదర్శకంగా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం డ్వాక్రా సంఘాల ద్వారా పొరపాట్లు లేకుండా, పెరపొచ్చులు లేకుండా అందరికీ అందేలా బృహత్తర కార్యక్రమం తీసుకున్నారు. గత పాలకుల విధంగాతో వారి దడులకు గడులయ్యే చీరలు కాకుండా నాణ్యమైన చీరలు వేషధారణ కింద చాలా నాణ్యత చీరలు అందించే ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తుంది. డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు ఈరోజు నాగంపేట గ్రామ పంచాయతీలో చీరల పంపిణీ జరుగుతున్నది. గోసి చీరల గోసి చీరలు వృద్ధ వృద్ధులు కట్టుకుంటారు కాబట్టి గోసి చీరలు పెద్దవి, రౌండ్ చీరలు మన అమ్మాయిలు కట్టుకుంటారు, వాళ్ళకు ఆ చీరలు ఎవరికి ఏ విధంగా కావాలో ఆ విధంగా పంపిణీ చేయడం జరుగుతుంది. డ్వాక్రా సంఘాల వివో గారు, మా రుబీనా మేడం గారు వారి అధ్యక్షతన ఇక్కడ గ్రామంలో మా మాజీ సర్పంచ్ కావరి పద్మ సంపత్ గారి.